మంథని ప్రభుత్వ ఆసుపత్రి, అదేవిధంగా మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేసేటువంటి sanitation, patient care, security guards సిబ్బందికి ఐదు నెలల పెండింగ్ వేతనాలు ఈ మంథని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ఈ పెండింగ్ వేతనాలకు సంబంధించి గతంలో కూడా సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా వైద్య విధాన పరిషత్ డీసీహెచ్ గారికి కూడా మంథనిలో జరుగుతున్నటువంటి వేతనాల పెండింగ్ విషయంలో అనేక మార్లు కంప్లైంట్ చేసడం జరిగింది. అయినా మరి వైద్య విధాన పరిషత్తులో పట్టించుకున్నటువంటి పరిస్థితి కనబడతలేదు. ఇప్పటికైనా కొత్తగా కొలువు తీరినటువంటి ప్రభుత్వాలు మంథని ప్రభుత్వ మారుమూల ప్రాంతంలో, మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రులను పట్టింపు చేసి మరి శ్రద్ధ పూర్తిగా శ్రద్ధ వహించి ప్రతి నెల పెండింగ్ లేకుండా ప్రతి నెల పదవ తేదీలోపు వేతనాలు వీళ్ళకు వచ్చేటువంటి విధంగా కృషి చేయాలని గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులను, మంత్రివర్యులను అదేవిధంగా ఏఐటీయూసీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. జీవో అరవై ప్రకారంగా పదిహేను వేల ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాల్సి ఉండగా అందులో ఇరవై ఐదు పర్సెంట్ కాంట్రాక్టరు, ఇరవై ఐదు పర్సెంట్ వర్కరు కటింగ్ పిఎఫ్ మూడు వేల ఇరవై మూడు రూపాయలు పిఎఫ్లో జమ అవుతాయి. జమ కాగా మరి వాళ్ళకు బ్యాంకులలో అకౌంట్లలో రెండు వేల పన్నెండు వేల తొంభై మూడు రూపాయలు రావాల్సి ఉండగా కేవలం ఏడు వేల వేతనం ఇచ్చి చేతులు దులుపుకుంటున్నటువంటి కాంట్రాక్టర్పై తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉంది. కాంట్రాక్టర్ అడ్రస్ లేడు, సూపర్వైజర్ అడ్రస్ ఉండరు. కార్మికులను ఇలా కష్ట కక్ష సాధింపు చర్యలో భాగంగా ఏమైనా యూనియన్లు వచ్చి వేతనాలు పెండింగ్ అడిగితే కాంట్రాక్టర్ మరి వీళ్ళను తీసివేస్తాం అనేటువంటి విధంగా కూడా ఉద్యోగ భద్రత లేకుండా, ఉద్యోగ రక్షణ లేకుండా కూడా కాంట్రాక్టర్ వ్యవహరించేటువంటి తీరు ఇది సీరియస్గా మరి పరిగణిస్తూ ఉన్నాం. తక్షణమే మంత్రివర్యులు, అదేవిధంగా సూపరింటెండెంట్, కలెక్టర్ గారు మంత్రిని ఆసుపత్రి మీద శ్రద్ధ వహించి ఇక్కడ జరుగుతున్నటువంటి కాంట్రాక్టు వర్కర్ల శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కూడా మరి వాళ్ళు ఒక చర్య తీసుకొని వాళ్ళకు న్యాయం చేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా ఏఐటీయూసీ ఇవాళ మంథనిలో మరి గౌరవ సూపరింటెండెంట్ గారికి మరి ఆ మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి పెండింగ్ బిల్లులకు కనుక ఉంటే మరి ఏ రోజు నుంచైనా కానీ ఏఐటీయూసీ ఈ మంథని ఆసుపత్రుల్లో సమ్మె చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.